ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ, ఆ తల్లి కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, రేపే శుక్రవారం బిడ్డ, నీకు ఈరోజు నేను ఇచ్చే సందేశం నువ్వు జాగ్రత్తగా విన్నావు అంటే తల్లి నీ జీవితంలో గొప్ప పరిణామాలు చోటు చేసుకుంటాయి. రేపటి నుంచి నీ జీవితమే మారిపోబోతోంది. తల్లి బిడ్డ, ఎక్కడెక్కడో ఏవేవో ఆలోచిస్తూ ఎప్పుడూ కూడా నిరాశ చెందుతూ ఉన్నావు. అలా ఎప్పటికీ కాకుండా నీ తల్లి నీ దుర్గమ్మ బాటలో నువ్వు నడిచావు అంటే నీకు అంత మంచి జరుగుతుంది అని అమ్మవారు ఎంతో గొప్ప అత్యద్భుతమైన సందేశాన్ని మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. బిడ్డ, నీ నేటితో నీ పరీక్షా కాలం ముగిసిపోయిందమ్మా. వెంటనే ఇక్కడ ఉన్న కుంకుమను తాకి మంచి సందేశం తల్లి అని అమ్మవారు మనకు ఇచ్చే సందేశం ఏం చెప్పబోతున్నారు అమ్మ మాటల్లో తప్పకుండా తెలుసుకుందాం. వినే ముందు ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ అండి, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందాం. బిడ్డ, నేటితో నీ పరీక్షా కాలం ముగిసిపోయింది, అదేమిటో తెలుసుకో అమ్మ, వెంటనే నా కుంకుమను తాకు అని చెప్పి మన అమ్మవారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మన అమ్మ దుర్గమ్మ చాలా మంచి సందేశం అనేది అదేమిటో మనము ఇప్పుడు తప్పకుండా తెలుసుకుందాం. బిడ్డ, నువ్వు ఎంతో కాలంగా విపరీతంగా కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు. ఎంత ప్రయత్నించినా ఆ కష్టాలు తొలగిపోయే మార్గమే కనిపించలేదు. అవును కదూ? సంపాదన కోసం నువ్వు చేసే ప్రతి ప్రయత్నం కూడా వృధా అయిపోతుంది. నేను అంతా కూడా గమనిస్తూనే ఉన్నాను. నీ యొక్క పరీక్షాకాలం ఎలా తొలగించాలా అని ప్రయత్నిస్తూ ఉన్నాను. కానీ ఈరోజు నీ ప్రయత్నానికి ఒక మంచి దారి కనిపించేలాగా చేస్తూ ఉన్నానమ్మా. నువ్వు ఎంచుకున్న మార్గంలో వెళుతూ నీ కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి నువ్వు అనుకున్న విధంగానే జరగబోతోంది. మళ్ళీ నీ జీవితంలో సమస్య అనేది రానివ్వను. అయితే నీకు ఈ ఉపాయం ఎందుకు చెబుతూ ఉన్నానో తెలుసా బిడ్డ? నీకు ఎన్ని సమస్యలు కష్టాలు ఎదురైనా సరే కానీ నువ్వు నీ పట్టుదలతో ధైర్యంతో నీ యొక్క ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే వచ్చావు. కానీ అమ్మా, నా సమస్యలకు దారి లేదా అని అడిగిందే లేదు. నీ యొక్క పనిలో నువ్వు కష్టపడడం తప్ప నీకు వేరే ధ్యాస అంటూ ఏమీ లేదు. అందుకే నీ పట్ల త్వరగా ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నాను. ఇన్ని రోజులు ఎన్నో బాధలు పడ్డావు, నీ సమస్యలన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొన్నావు. కానీ ఇక మీదట నాకు ఎటువంటి బాధలు ఉండవు అమ్మా. నిత్యము నా నామస్మరణ చేస్తున్నావు, నువ్వు మర్చిపో, ఎప్పుడూ మర్చిపోలేదు. ప్రతిరోజు కూడా నువ్వు అడుగుతూ ఉన్నావు, తల్లి నువ్వు చేయవలసిన పని ఇదేనమ్మా, ఇంకొద్ది రోజుల్లో నీ పరిస్థితి చక్కబెట్టబోతున్నాను. తల్లి, నువ్వు పది మందికి కూడా ఆదర్శంగా ఉంటావు. అలాగే నువ్వు చేసే పని కూడా ఇతరులకు ఆనందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆదర్శంగా ఉండాలి అనుకోవడంలో తప్పు లేదు. దానికోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఆ ప్రయత్నం మనకి ఫలితం వచ్చేలాగా నేను చేస్తాను. నీ పరీక్షాకాలం నేటితో తొలగిపోయింది కనుక ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉంటావు. సమస్యలు ఎలా తొలగించుకోవాలో తెలియనప్పుడు దుర్గమ్మ పాదాలు గట్టిగా పట్టుకున్నావు కనుక దానికి తగ్గ పరిష్కార మార్గం అనేది తప్పకుండా దొరుకుతుంది. మీ యొక్క శక్తి, మీ ఆలోచన, మీ విజయం లాగా చేస్తాయి పంచ తల్లి. అందుకే నీ ప్రయత్నం ఎప్పుడూ కూడా వృధా కాదు. ఎంత ఆలస్యమైనా సరే దానికి తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. అలాగే నీకు ఎదురయ్యే ప్రతి ఒక్క సంఘటన, సమస్య నీకు ఏదో ఒక అనుభవాలను అయితే నేర్పిస్తాయి. కాలం అనేది నీకు ఖచ్చితంగా ఒక మార్పును తీసుకొస్తుంది. అది భగవంతుడు తప్పకుండా తన ఆలోచనతోనే చేస్తారు. మీరు కూడా భగవంతుని నామస్మరణం అడగకపోయినా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. గాలిలో దీపం పెట్టి భగవంతుడా నీవే దిక్కు అని నిర్లక్ష్యం అసలు వద్దమ్మా. దానికి తగ్గ సహకారం నువ్వు చేసినప్పుడే భగవంతుని సహకారం కూడా నీకు లభిస్తుంది. నన్ను నమ్ముకున్న వారిని ఎప్పుడూ కూడా నేను అన్యాయం చేయను బిడ్డ. మీ ప్రయత్నం మీరు చేయండి. మీ ప్రయత్నానికి మంచి ఫలితం తగ్గేలాగా నేను చేస్తాను. నేను చేసేటటువంటి చిన్న ప్రయత్నం జీవితంలో నువ్వేమి చేయాలి, ఏమి సాధించాలి అని అనుకుంటున్నావు అన్నీ జరిగేలా చేస్తాను. కాబట్టి నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. గత జన్మల కర్మల వల్ల మీకు ఇప్పటి వరకు ఆలస్యమైంది, కానీ మీరు ఎవరూ కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. నన్నే నిందిస్తూ ఉన్నారు కనుక ప్రయత్నం చేయడం మీ వంతు, ఫలి ఫలితం ఇవ్వడం అనేది ఫలితం నా వంతు. నమ్మకాన్ని కోల్పోవద్దు, ఆ అపనమ్మకంతో ఉండవద్దు, అడుగు వేయవద్దు. నువ్వు గెలుపుబాటులో ఉన్నావు, విజయతారాలకు చాలా దగ్గరలో ఉన్నావు. నీలో ఉత్సాహం నింపుకొని వేగం పుంజుకుంటే నీ లక్ష్యాన్ని త్వరలోనే చేరుకుంటావు బిడ్డ. నేను ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టను. నీ నీవు నా యందు భక్తి భావనతో, ఆరాధనతో కలిగి నాపై ఎడలేని నమ్మకంతో ఎప్పుడూ నా నామస్మరణ చేస్తూ ఉండు. అలాగే నేను నీపై రెట్టింపు ప్రేమతో నేను నీపై రెట్టింపు ప్రేమతో ఉంటానమ్మా. నువ్వు నాకు ఇచ్చేదానికి నీకు రెట్టింపునే నేను ఇస్తాను. ఇక సంతోషంగా ఉండు అని నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను అని అమ్మవారు అయితే అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని తీసుకొచ్చారు కదా ఫ్రెండ్. మనకు పరీక్షా కాలం అనేది తీరిపోయింది అని అమ్మవారు చెబుతూ ఉన్నారు. అంటే ఇన్ని రోజులు పడ్డ కష్టాలకు ముగింపు అనేది ఇస్తాను అని అమ్మవారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అమ్మవారు ఇలా సందేశం ఇచ్చారు అంటే చాలామంది జీవితంలో వెలుగుని నింపబోతున్నారని అర్థం. ఈ వీడియో కనుక మీ అందరికీ గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు, నచ్చింది కాదు, నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. అమ్మవారిని నిత్యము ధ్యానిస్తూ ఉండడం వల్ల, నిత్యం పూజిస్తూ ఉండడం వల్ల మన జీవితంలో చాలా మంచి అనేది తప్పకుండా జరుగుతుంది. నమ్మకాన్ని మాత్రం విడిచిపెట్టవద్దు, అపనమ్మకంతో మనం అడుగు వేయవద్దు అని అమ్మవారు మరీ మరీ ఈరోజు వీడియోలో మనకు చెబుతూ ఉన్నారు. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని, రేపే శుక్రవారం అమ్మవారి ఆశీస్సులు మనందరికీ కలగాలని మనందరం కూడా మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు కూడా అందరికీ మన అమ్మ కరుణా కటాక్షములు మనందరిపైన ఉండాలి అని మరొక్కసారి ఆ తల్లిని వేడుకుంటూ, మీరు కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మ బిడ్డలకైతే తప్పకుండా షేర్ చేయండి. మీ మీ లైక్ అనేది నాకు చాలా అమూల్యమండి. మరలా కలుసుకున్నంత వరకు అందరికీ కూడా శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. అందరిలో అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. సర్వేజనా సుఖినో భవంతు.